కూర్చుంటాం వాళ్ళ యొక్క మండలాల్లో ఎంపీడీ బోస్ కూడా మీరున్నారుఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చాలా మీరు కూడా ప్రెస్ నోట్లు ఇవ్వండి ప్రెస్ మీట్ పెట్టుకోవచ్చు ప్రెస్ నోట్లు ఇవ్వచ్చు దాన్ని పబ్లిక్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి పబ్లిక్లో ఎవరైనా కూడా డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉండి వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు ఇంకా ఇతర సమస్యలు కావచ్చు అండ్ మీరు కూడా ఐన్పి దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి ప్రతి మూడవ శుక్రవారం మనం డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గట్టి సమావేశం అవుతారు వాళ్ళ సమస్యలు ఏమున్నా మనము చేస్తాం నెలలో ఒకసారి మూడవ శుక్రవారం నాట్ ఎవ్రీ ఫ్రైడే ఎవ్రీ ఫ్రైడే కాదు ఓన్లీ థర్డ్ ఫ్రైక్ దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ ముందుగానే ఏర్పాటు చేసిన అండ్ ఫోర్త్ కోల్

ఈ రెండు కూడా ముగ్గురు డివిజన్ ఆఫీసర్ చంద్రశేఖర్ రామలక్ష్మి గోరియర్ పబ్లిక్ లు తీసుకెళ్ళండి మీరు మళ్ళీ నోట్లు ప్రెస్ మీకు ఆల్ తి కోసం కూడా మీ లెవెల్లో ప్రెస్ నోట్లు ప్రెస్ మీకు పెట్టండి ఏ లెవెల్ అయినా కూడా వాళ్ళు ఇక్కడికి రావాలి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటావా దాని మీద మనం పరిస్థితి చూస్తాము అండ్ డిఫరెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం అండ్ ఈ ఇద్దరికి వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ లాగా కూడా పెడతాం అంటే కూలి వరడం లేకపోతే ఇంకేదైనా వర్కింగ్ లంచ్ లాగా పెడతాం ఇద్దరు కంటెన్సీ ఆఫ్ ది సో అది మనము ఇద్దరు ది రెడ్ క్రాస్ వస్తుంది మనం కొంతసారి వాళ్ళకి హెల్ప్ చేస్తూ లంచ్ కూడా పెడతాం బట్ లంచ్ నాట్ మరి మళ్ళీ లంచ్ కాకపో పెడతాం సో ఇది ప్రెస్ లో అందరికి అర్థమయ్యేలాగా క్రెస్ వాళ్ళకి సంబంధించిన సమస్యలు మనం స్పెషల్ గా టేక్ చేయో ఎవ్రీ మంత్ ఉంటుంది థర్డ్ ఫ్రైడే టెన్ థర్టీ ఫోర్త్ ఫ్రైడే టైన్ థర్టీ థర్డ్ ఫ్రైడే కొత్త టెఫ్టీ ఫోర్త్ ఫ్రైడే కొత్త ట్రై నాకు అంత ముందు ఎన్ని వచ్చాయి ఎస్టేట్ ఆఫీసర్స్ తో మినిట్స్ లాగా పెట్టుకోండి అంటే లేదా వాళ్ళ సమస్య వచ్చింది దిడ్రస్ అయింది లేదా కాలేదు రిమార్క్స్ కాకపోతే ఎందుకు కాలేదు రిమార్క్స్ అని పెట్టు నాకు ఒక ఇది